Shri Guru Charitra Parayana పద్దెనిమిదవ అధ్యాయం. ఎవరికైతే వివాహాలు కావట్లేదో, పరీక్షల్లో ఎక్కువ మార్కులు రావడం లేదో, పిల్లలు అల్లరి చేసి డ్రగ్స్ గిగ్స్ ఇలాంటివన్నీ కూడా తీసేసుకొని మీకు అదర్ డీవియేషన్స్ అన్నీ వచ్చి ఫారిన్లో ఉన్నటువంటి పిల్లలైనా సరే మరి ఈ విధంగా వాళ్ళకు ఉద్యోగాలు సద్యోగాలు రాకుండా మరి మామూలుగా బాధగా ఉన్నటువంటి వాళ్ళందరికీ, సకల కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ గురు చరిత్ర పారాయణ ఈ అధ్యాయం వినడం ద్వారా ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి శ్రీ గురుని యొక్క Dattatreya Swamy వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి ఈ విధంగా శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నామధారకుడు చెప్తున్నాడు, స్వామి శ్రీ గురుని యొక్క లీలలు ఇంకా వినిపించండి అని అడిగితే సిద్ధయోగి ఇలా చెప్పాడు, నాయన అంతవరకు గుప్తంగా ఉన్నటువంటి శ్రీ గురుని మహిమ ఈ లీల వలన లోకానికంతటికీ కూడా వెల్లడైపోయింది. ఇక శ్రీ గురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోక ప్రసిద్ధుడై అప్పటి నుంచి వరుణాసంగమం చేరి అక్కడి నుంచి కృష్ణాతీరంలో ఉన్నటువంటి తీర్థాల్లో స్నానం చేస్తూ కృష్ణా పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అనేటటువంటి మహాపవిత్రమైనటువంటి ఐదు నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాల్లో కూడా మనోహర తీర్థమని మనకి ఎంతగానో కూడా కీర్తించబడింది. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడి నుంచి తూర్పున అమరపురం అనేటటువంటి గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు. అక్కడ అమరేశ్వరలింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీ నదితో కలిసినటువంటి కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తోంది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఔదుంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము, కామ్యతీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా అపారమైనటువంటి మహిమ కలిగినటువంటివి. అక్కడ కృష్ణా పంచగంగలో స్నానం చేస్తూ సర్వ కార్యాలు కూడా నెరవేరుతాయి. ఇది గొప్ప తీర్థక్షేత్రం. దాని దర్శనం చేతనే అభీష్టాలు మీరు కోరుకున్నవన్నీ కూడా తీరిపోవడం జరుగుతాయి. అక్కడ మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీ దత్తాత్రేయుల స్వామి వారు అంతకాలం నివసించారన్నమాట. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు ప్రతిరోజు భిక్ష భిక్షక అమరాపురానికి అమరపురానికి వెళ్తుండేవారు. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మడు ఉండేవాడు. అతడు పరమ సాత్వికుడు అనమాట.
కేవలం యాయవారి వృత్తి అంటే భిక్ష భిక్ష చేసుకొని యాయవారి వృత్తితో జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, ఒక కుమార్తె ఉంది. అతడి ఇంటి ముందు తుమ్మ పాదు ఒకటి ఉండేదనమాట. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఏం చేసేవాడంటే ఆ కుటుంబం ఆ కూర వండుకొని తినేది. అటు అయినప్పటికీ కూడా ఆ బ్రాహ్మడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వహిస్తూ అతిథుల్ని తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒక రోజున శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి అందున్నటువంటి ఈ తుమ్మ కాయలు కోసి వండి స్వామికి వారికి ధాన్య నివేదనం చేశారు. తర్వాత స్వామి వారింట్లో కొద్దిసేపు ఉన్న తర్వాత ఏం చేశారంటే, మీ ఆతిథ్యానికి మేము ఎంతో సంతోషించాం, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పి నిండుగా కారినటువంటి కాచినటువంటి ఆ పాదును పీకేసి దాని కొమ్మల్ని త్రుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఎంతగా దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధం ఏమిటండి, మనకు జీవనాధారమైనటువంటి ఈ పాదును పీకివేశారే, మనం జీవించేది ఎలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆహారం ఆయువు ప్రసాదిస్తాడే కానీ ఆయన మనకెందుకు కీడు చేస్తారు అని, ఏదైనా మన కర్మ వలనే జరుగుతూ ఉంటుంది, కర్మను అనుసరించే జరుగుతూ ఉంటుంది, నువ్వు బాధపడద్దు అని ఆమెకు ఓదార్చి దానిని దాన్ని తిరిగి నాటుతాం అని చెప్పేసి ఆ పాదును మొదట్లో తవ్వాడు. గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలి ఖంగమని శబ్దం వచ్చింది. అక్కడ తవ్వి చూడగా ఒక రాగ బిందె నిండుగా బంగారు నాణాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికీ ఎంతో సంతోషంతో దాన్ని తన భార్యకు చూపించి, చూశావా, ఆ స్వామి ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నది మనకు దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి వృత్తాంతమంతా కూడా ఆయనకి విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయన, ఈ యొక్క విషయాన్ని సినీ ఈ విషయాన్ని ఎవ్వరికీ కూడా చెప్పొద్దు, చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరించి భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామయులై ముక్తికి పొందుతారు అని దీవించి పంపారు. శుభమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.